నమస్తే అమ్మ, మీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చారు Kadthal?
మెదక్ నుంచి.
సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
మెదక్ చాలా బాగుందమ్మా. ఇంత మంచిగా ఎక్కడ లేదు, ఏ స్థలాన లేదు, ఏ దేవస్థానంలో లేదు.
సో ఇక్కడ అకామిడేషన్ ఎలా ఉంది మీకు, వసతులు సౌకర్యాలు?
చాలా బాగున్నాయమ్మా. మా జీవితంలో ఎప్పుడు చూడలేము ఇంత ఇంత సవలతులు.
Thank you అమ్మా. హాయ్, మీ పేరు?
అంజలి.
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు?
సంగారెడ్డి.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదం ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఎన్ని రోజులైంది ఇక్కడికి వచ్చి?
త్రీ డేస్ అయింది.
Thank you. నమస్తే సార్, మీ పేరు?
నా పేరు సురేష్ అండి, డాక్టర్ సురేష్.
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు Kadthal?
ఖమ్మం నుంచి వచ్చా ఖమ్మం నుంచి వచ్చామండి.
ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలు అన్ని ఎలా ఉన్నాయి సార్?
సూపర్ అండి, అంటే సింప్లీ సూపర్. అంటే మనకి ఎటువంటి అనారోగ్యం కలగకుండా ఉండాలంటే ఎటువంటి ఆహారం తీసుకోవాలో అటువంటి ఆహారాన్ని అందిస్తున్నారు. నిజంగా ఈ ఆహారాన్ని మనం పిఎంసి ద్వారా చాలా రుచిగా మనం ఎన్నో కార్యక్రమాల ద్వారా తెలియజేస్తున్నాం. కాబట్టి నాకు అర్థమైంది ఏంటంటే డాక్టర్గా మన నోటి లోపలికి వెళ్ళే ఆహారమే మన ఆరోగ్యాన్ని కాపాడే మొదటి మిత్రుడు. మనం అదే ఆహారమే ప్రజాపతి అంటే ఇది అర్థం చేసుకోకుండా మనం డాక్టర్ మీద ఆధారపడటం అనేది ఒక విధంగా ఇంకా ఆలోచించ ఆలోచించాల్సిన విషయం ఇది. డాక్టరే ఆరోగ్యం గురించి శాకాహారం చెప్తే బాగుంటుందని నా ఆలోచన. భూగ్రహ పాఠశాల సత్యం అహింసా సిద్ధాంతం ఏంటంటే శాకాహారిగా జీవించడం స్నేహతత్వం, భూమిని నీటిని శుభ్రంగా ఉంచడం దైవత్వం, ధ్యానమే మానవ జీవన మార్గం. అప్పుడే అహింస అయితే భూమాత సాక్షాత్కారం, యోగం క్షేమం. డాక్టర్ అనారోగ్యం వస్తే నయం చేస్తాడు, కానీ ఆరోగ్యంగా ఉండటానికి మాత్రం మనం ఎప్పుడూ శాకాహారం తీసుకోవాలి. మన ఆరోగ్యాన్ని కాపాడే మొదటి మిత్రుడు మన లోపల లోపలికి వెళ్ళే ఆహారమే. అదే తెలుసుకోవాల్సింది అందరం.
Thank you sir. నమస్తే అండి, మీ పేరు?
సీతారామలక్ష్మి మేడం.
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు Kadthal?
కనిగిరి, కనిగిరి ఒంగోలు జిల్లా.
ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
సూపర్గా ఉన్నాయి మేడం.
సూపర్గా ఉన్నాయా? ఓకే, ఎన్ని రోజులు అవుతుంది మీరు ఇక్కడ కడతాల్కి వచ్చి?
టిఫిన్లు కానీ భోజనాలు కానీ. ఫోర్ డేస్ అయింది మేడం.
ఓకే, ఇక్కడ వసతులు సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
ఎవరికి ఏమి ఇబ్బంది లేదు మేడం, అన్నీ బాగానే జరుగుతున్నాయి.
Thank you.
Thank you.
నమస్తే బామ్మగారు, మీ పేరు?
నమస్తే అమ్మా. నా పేరు దమయంతి,
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు ఇక్కడికి?
కొండూరు నుంచి, విజయ విజయవాడ.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి అన్నప్రసాదం.
అవును, ఈరోజు ఏం స్పెషల్ పెట్టారు?
బిర్యానీ పెట్టారు, పప్పు పెట్టారు, స్వీట్ పెట్టారు, అరటిపండు పెట్టారు, మజ్జిగ, చాలా బాగున్నాయి అన్నీ, చాలా టేస్ట్గా కూడా ఉన్నాయి.
ఓకే, సో ఎన్ని రోజులైంది ఇక్కడికి వచ్చి మీరు?
మేము రాత్రే వచ్చామండి.
ఓకే, సో నైట్ డిన్నర్ కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంది?
చాలా బాగున్నాయి. పొద్దున్న పొంగ చక్క పొంగళ్ళు పెట్టారు, బాగున్నాయి.
Thank you. నమస్తే అమ్మమ్మ గారు, మీ పేరు?
మా పేరు యోగేశ్వరమ్మ. మా ఊరు చిన్నపాలెం, దుగ్గిరాల మండలం, గుంటూరు జిల్లా.
ఓకే, సో ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
అన్నప్రసాదాలు చాలా బాగున్నాయి. ఈ వచ్చిన ఇంతమంది జనాలకి ఈ రకంగా భోజనాలు పెడుతున్నారంటే మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. మన ఇంటికి బంధువులు ఇద్దరు వస్తేనే మనం భోజనాలు పెడతానికి ఎంతో అల్లాడిపోతాము.
అవును.
ఏడు లక్షలాది మందికి చాలా ఇదిగా, చాలా అద్భుతంగా కూరలు కానీ, మజ్జిగ కానీ, పైన వెరైటీలు కానీ చాలా బాగుంటున్నాయి. అన్నీ చక్కగా అందరికీ ఏ లోటు లేకుండా చూస్తున్నారు.
మరి ఇంతమంది జనానికి కూడా బాత్రూములు కానీ ఉండటానికి కానీ చాలా చక్కగా చేస్తున్నారు. ఏ విధంగా అయినా చెప్పుకోవాలంటే చాలా అద్భుతంగా ఉంది.
ఓకే,
అందరం కూడా సమృద్ధిగా చక్కగా చాలా సంతోషంగా భోజనం చేసుకుని తృప్తిగా ఆనందంగా, ఎక్కడ లేని ఆనందం ఈ ధ్యానంలోనే ఉంది. అందరూ కూడా ఈ ధ్యాన చక్రానికి రావాలని, ఈ ధ్యాన యజ్ఞానికి రావాలని మరీ మరీ కోరుకుంటున్నాను నేను.
Thank you, thank you అమ్మమ్మ గారు. నమస్తే తాతయ్య గారు, మీ పేరు?
ఆ, ఆత్మ ప్రణామములు మేడం గారు. మాది వరంగల్, వరంగల్ నుండి వచ్చినాము మేము. ఆ.
సో ఇక్కడ కర్తాల్కి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పుడు మేము ట్వంటీ ఫస్ట్ అప్పుడే ఇరవై ఇరవై ఒక్కో తారీఖునే వచ్చినాము. పదకొండు రోజులు ఉంటాము.
ఓకే,
పదకొండు రోజులుండి ఈ ఎనర్జీ అంత పత్రి గారు ఆ మ- చెప్పినటువంటి ఎనర్జీ పిరమిడ్లో ధ్యానం చేసుకుంటూ సజ్జన సాంగత్యము, ఇక పె- మంచి మంచి వాళ్ళు చెప్పినటువంటి వాళ్ళ మాటలు అనుకుంటూ వినుకుంటూ ఇక్కడ ఆ, ఉందామని వచ్చాము.
నమస్తే అండి, మీ పేరు?
పద్మ అండి.
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
గుజరాత్, గుజరాత్ సూరత్ మేడం.
గుజరాత్ సూరత్ నుంచి వచ్చారు ఇంత దూరం. ఎవరు చెప్పారు పత్రిజీ ధ్యాన మహాయాగానికి వస్తే బాగుంటుంది అని?
మాకు ఈ ప- పత్రి సార్ మెడిటేషన్ సూరత్లో ఒక డాక్టర్ నర్సయ్య అని వారి ద్వారా మేము ధ్యానంలోకి వచ్చాము. మేము నేను టెన్ ఇయర్స్ అవుతుంది మెడిటేషన్లోకి వచ్చి. అప్పటి నుంచి నో డాక్టర్ నో మెడిసిన్. మళ్ళీ ప్రతి ఇయర్ మేము ఇక్కడికి వస్తామండి అంత దూరం నుండి. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ లోక కళ్యాణం కోసం వచ్చిన ఒక దిగి వచ్చిన దేవుడు అంతే ఇక. సార్ ఇది ఒక భూలోక స్వర్గం మేడం, భూలోక స్వర్గం. ఇక్కడ ప్రతి ఒక మేము తినే భోజనం ఒక అమృతాహారం,
ఇక్కడ అన్నప్రసాదం ఎలా ఉంది?
అమృతం మేడం. ఇక చెప్పాలంటే శాకాహారం అని చెప్పొద్దు, అమృతాహారమైనా చెప్పాలి.
ఓకే, సో మీరు గుజరాత్ నుంచి వచ్చారు, ఇక్కడ వసతులు సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
ఎక్సలెంట్ మేడం, అన్ని బాగున్నాయి మేడం, ఎలాంటి ఇబ్బంది లేదు. టాయిలెట్స్ దగ్గర నుంచి భోజనం వరకు, పడుకునే దగ్గరికి ప్రతి ప్రతి ఒక్క ఫెసిలిటీస్ ఉన్నాయి మేడం ఇక్కడ.
Thank you అండి. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సుశీల్ తప్పిల్ సుశీలమ్మ.
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు?
మేము ఇప్పుడు ప్రస్తుతం బెంగళూరు నుంచి వచ్చాను.
ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
అన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇవి అన్నదానాలు అన్నప్రసాదాలే కాదు,
సార్ ఈరోజు స్పెషల్ ఏంటి?
స్పెషల్ ఆ బ్రెడ్ది స్వీటు, అరటిపండు, నేను తిని పప్పు రసం.
నైస్, thank you. नमस्ते, आपका नाम?
लक्ष्मण नीरस, परभनी से, महाराष्ट्र से हूँ।
महाराष्ट्र से आए आप। ओके, यहाँ का अन्न प्रसाद कैसा है?
बहुत अच्छा है। एक पत्री जी के बारे में मैं एक सुना था, पहली बार यहाँ आया हूँ। सुंदर जिनके नाम से, सुंदर जिनके नाम से पूर्ण हो सभी काम, उन्हें हमारे पत्री जी को मेरा कोटि कोटि प्रणाम, कोटि कोटि प्रणाम। बहुत अच्छा है। मैं पहली बार यहाँ आया हूँ, ऐसा लग रहा है कि हर दिन हर दिन ये अवसर मुझे मिले कि यहाँ रहने का। बहुत अच्छा।
कितने दिन हुआ आप आको यहाँ? कितने दिन हुआ आप यहाँ आके?
बीस तारीख से आए हैं यहाँ।
बहुत अच्छा लगा। ध्यान का पहली बार यहाँ ज्ञान मिला है।
అచ్చా, thank you. నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం అండి, నా పేరు సత్యం అండి. నేను వనపర్తి నుంచి వచ్చాను.
ఓకే,
నేను పోలీస్ డిపార్ట్మెంట్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నాను. ఈ ధ్యాన మార్గంలోకి వచ్చి టూ ఇయర్స్ నుంచి వస్తున్నాను. ఈ ధ్యాన మహాయాజ్ఞానికి ఇది మూడోసారి రావడము. ఇక్కడ చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఈ వంటలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ వంటలు నేను ఇప్పటికి వచ్చి రెండు రోజులు అయింది, ఇంకా రెండు రోజులు ఉంటాము మేము. మా ఫ్యామిలీతో వచ్చామండి. చాలా బాగుంది. ఈ యొక్క నిర్వాహకులకు, ఈ యొక్క వాలంటీర్స్కు అందరూ కూడా పేరు పేరున వాళ్ళకు పాదాభివందనాలండి. చాలా మంచిగా చేశారు. మీ యొక్క రిపోర్టర్స్ కానీ మీ టీవీ ఛానల్ వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు మేడం.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సునీత అండి.
సునీత గారు, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
మేము మంథని, కరీంనగర్ దగ్గర పెద్దపల్లి డిస్టిక్ అండి.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్ని ఎలా ఉన్నాయి?
అసలు అత్యంత అద్భుతంగా, సాత్వికంగా ఇన్ని వేల జనాలకి అసలు ఆలోచించకుండా కూడా, అసలు ఎక్స్పెక్ట్ నో ఎక్స్పెక్టేషన్. ఇంట్లో ఒక పది మంది చుట్టాలు వస్తున్నారంటేనే చాలా ఆలోచించి ముందు రోజు వెనక రోజు ఎన్నో చేసుకుంటాము. ఇంతమందికి సాటిస్ఫాక్షన్గా ఎంతో అద్భుతంగా సాత్విక ఆహారము, అమృతాహారం ఉందండి.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు బ్రహ్మం మేడం,
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
సంగారెడ్డి నుంచి.
ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలు అన్ని ఎలా ఉన్నాయి?
బ్రహ్మాండంగా ఉన్నాయి మేడం.
సో ఇక్కడ పత్రిజీ ధ్యాన మహాయాగం కడతాల్లోనే జరుగుతుందని మీకు ఎవరు చెప్పారు, ఎలా వచ్చారు?
అయితే పిఎంసి నుంచి మేడం, టీవీలో చూసి వచ్చాను. ధ్యానంలో కూడా పి పిఎంసి ద్వారానే వచ్చాను.
Thank you. నమస్తే తాతయ్య గారు, మీ పేరు?
ఆచంట వెంకట సుబ్బారావు అమ్మ.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు పత్రిజీ ధ్యాన మహాయాగానికి?
ఇది రెండో సంవత్సరం అమ్మ.
ఓకే, సో ఎలా ఉంది ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ?
సూపర్గా ఉన్నాయమ్మా,
ఓకే, సో ఇక్కడ ప్రసాదాల గురించి అన్నారు, మరి సౌకర్యాలు ఎలా ఉన్నాయి మీకు?
బాగానే ఉన్నాయమ్మా సౌకర్యాలు.
Thank you. నమస్తే బాబాయ్ గారు, మీ పేరు?
మా పేరు సంగప్ప సార్.
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు ఇక్కడికి?
భోగిపురం నుంచి వచ్చిన, తెల తెలంగాణ మండలం.
ఆహా, సో ఇక్కడ అన్నప్రసాదం ఎలా ఉంది?
బాగున్నది స్వామి, ఫస్ట్ ఫస్ట్ క్లాస్ ఉన్నది, బాగున్నది, బాగున్నది స్వామి.
ఇక్కడ వసతులు ఎలా ఉన్నాయి?
ఇక్కడ ఉన్నట్ల వసతి ఎక్కడ లేదు. నేను చాలా దేశం తిరిగి వచ్చిన ఇక్కడ, కానీ కేదార్నాథ్, హరిద్వార్ అక్కడ అన్ని పోయి వచ్చిన. ఇక్కడ ఇటువంటి ప్రసిద్ధమైన ఎక్కడ కనబడలేదు నాకు. దాదాపు చాలా దేశం తిరిగినా నేను, నాలుగైదు రాష్ట్రాలు తిరిగి వచ్చిన. ఇక్కడ ఇష్ట శాంతంతోనే ఉంటుంది. ఇక్కడ ఎంత పబ్లిక్ ఉంటేను చాలా శాంతంతో ఉంటుంది. చాలా మంచిగా ఉన్నది బేట.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు ప్రమీల అండి.
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు కడతాలకి?
డోన్.
సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
సూపర్ ఉన్నాయండి,
ఇక్కడ వసతులు సౌకర్యాలు ఏ విధంగా ఉన్నాయి మీకు?
అన్ని చాలా బాగున్నాయండి. మన ఇంటికి నలుగురు వస్తే మనం సతమతం అయిపోతాం. అలాంటిది ఇంతమందికి ఇక్కడ అరేంజ్ చేస్తున్నారంటే బ్రహ్మర్షి పితామహ పత్రి గురువుగా ఇక్కడ వర్క్ చేస్తున్న వారిని వాలంటీర్స్ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మహిళలకు ముఖ్యంగా ఏంటంటే ఇంట్లో ఇంత వేడివేడిగా మనం తినలేము, అందరికీ పెట్టి తినేసరికి చల్లారిపోతాయి ఆహార పదార్థాలు. అటువంటిది అత్తగారి తల్లిగారింటికి వచ్చిందంటే అనుభూతిని పొందుతున్నాను నేను. ఇక్కడ వేడివేడిగా తింటున్నాను అంటే అసలు నిజంగా ఇక్కడ స్పెండ్ చేయడానికి తల్లిగారింటికి వచ్చానన్న ఆహ్లాదాన్ని అనుభూతిని పొందుతున్నాను.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం.
ఓకే, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
మా దత్తాపురం, కడప జిల్లా.
ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
సూపర్గా ఉన్నాయి మేడం. మా ఇంట్లో కూడా సూపర్గా ఉన్నాయి.
ఇక్కడ వసతులు సౌకర్యాలు ఎలా ఉన్నాయి? Thank you అండి.
చాలా.
ఓకే, నమస్తే అండి, మీ పేరు?
మంజులాదేవి.
ఓకే, సో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారు కడతాల్?
నేను ఎనిమిదో సంవత్సరం ఇది.
ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి.
ఓకే, సౌకర్యాలు వసతులు అన్నీ ఎలా ఉన్నాయి?
అప్పటికంటే ఇప్పటికి ఇంకా బాగున్నాయి. ఓకే, ఇవాళ వెళ్ళిపోతున్నాను నేను.
సో ఎన్ని రోజులు ఉండబోతున్నారు?
ఇరవై రెండు వచ్చాను, ఇవాళ వెళ్ళిపోతున్నా.
ఓకే, thank you అండి.